This song mixed by D J Praveen. Don't miss your party.
Reddy ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే పంచాయతీలకి అతీతంగా, వ్యక్తులకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు పంచాయతీలకి కేటాయించి ఈరోజు గ్రామ స్వరాజ్యం కోసం పాటుపడుతున్నటువంటి కూటమి ప్రభుత్వం గ్రామాల నుంచే అభివృద్ధిని మొదలుపెట్టినటువంటి పరిస్థితి ఉంది. అలాగే నాలుగు వేల ఐదు వందల కోట్లతో గ్రామాల్లో మళ్లీ వెలుగులు, ముప్పై వేల పనులకు శ్రీకారం, రాష్ట్రానికి మళ్లీ పెట్టుబడులు, ఆరు ఎస్ఐపిపి ప్రాజెక్టుల ద్వారా నాలుగు పాయింట్ తొంభై ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు, వీటితో నాలుగు పాయింట్ యాభై లక్షల ఉద్యోగాలకు అవకాశం. ఇప్పటికే పట్టాలెక్కిన పలు ప్రాజెక్టులు. ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచి ఎప్పుడెప్పుడా యువతకు ఉద్యోగాలు ఇప్పించాలని చెప్పి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఏదైతే మాట ఇచ్చారో ఆ దిశగా వచ్చినటువంటి రోజు నుంచే దావోస్ కానీ మిగతా పలు దేశాలకు వెళ్ళి గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ బాబు గారు వీరంతా వెళ్ళి పెట్టుబడులు తీసుకురావాలని చెప్పి ప్రాజెక్టుని ఇప్పటికే విరివిగా తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. అలాగే అనకాపల్లి జిల్లాలో ఒకటి పాయింట్ ఎనభై ఐదు లక్షల కోట్లతో ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టుకు శంకుస్థాపన. నిజంగా ఇది ఒక గొప్ప అదృష్టం. గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి మన విశాఖ జిల్లాలో అనకాపల్లి జిల్లా గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టు కోసం ఈ ఒకటి పాయింట్ ఎనభై ఐదు లక్షల ప్రాజెక్టుని తేవడం, ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మనందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు పొందడానికి అదొక గొప్ప అవకాశంగా ఈ కుటుంబ కూటమి ప్రభుత్వం మనకు మనందరికీ కూడా వెన్నుదన్నుగా ఉంది. అలాగే శ్రీ సిటీలో ఐదు వేల కోట్లతో ఎల్జీ ఎలక్ట్రానిక్స్ పరిశ్రమ, అలాగే అరవై ఐదు వేల కోట్లతో రిలయన్స్ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లు, అమరావతికి కేంద్రం ద్వారా పదిహేను వేల కోట్ల ఆర్థిక సాయం. ఏదైతే గత ప్రభుత్వం మూడు రాజధానులు అంటూ ప్రజల్ని మభ్యపెట్టి కనీసం రాజధాని మీద ఒక ఇటుక కూడా పెట్టలేనటువంటి పరిస్థితి ఉందో, అలాంటి పరిస్థితి నుంచి మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే అమరావతి రాజధాని అని అంటూ గౌరవనీయులైన ప్రధానమంత్రి గారి సాయంతో పదిహేను వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈరోజు మరలా నరేంద్ర మోడీ గారిని పిలుచుకొని ఆ అమరావతి పునర్నిర్మాణం చేస్తున్నటువంటి ఘనత మన కూటమి ప్రభుత్వం.
పోలవరం ప్రాజెక్టు. ఈ పోలవరం ప్రాజెక్టు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డెబ్బై రెండు శాతం కంప్లీట్ చేసినప్పటికీ గత ప్రభుత్వం ఇదిగో చేస్తున్నాం అదిగో చేస్తున్నాం అన్నటువంటి పరిస్థితిలో ఉన్న వాల్స్ను కూడా పడగొట్టి కనీసం దాని మీద అవగాహన లేకోకుండా పోలవరాన్ని ఎక్కడైతే ఎక్కడేసిన గొంగలు అక్కడే వేసి పడేస్తున్నారో, మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలని మళ్ళా కేంద్రం విడుదల చేయడం, మరలా అది పూర్తి చేసుకునే పరిస్థితిలో కూటమి ప్రభుత్వం వెళ్తుంది. అంతేకాకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్యాకేజీ ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఓర్వకల్లు కొప్పర్తి పారిశ్రామిక వాడలకు కేంద్రం ఐదు వేల కేటాయింపు జరిగింది. విశాఖ రైల్వే జోన్ మంజూరు. గతంలో విశాఖ రైల్వే జోన్ అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పాపం చాలా పాదయాత్రలు చేశారు. వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ విశాఖ రైల్వే జోన్ ఎక్కడ ఉందో తెలియదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే దానికి తగిన ఇటు భూ భూసేకరణ చేసి రైల్వే జోన్ కోసం మంజూరు చేయడమే కాదు, నిర్మాణ పనులు కూడా ప్రారంభమయ్యాయి. అనకాపల్లిలో ఒకటి పాయింట్ ముప్పై ఐదు లక్షల కోట్లతో ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ కూడా అవగాహన జరిగింది. రామాయపట్నంలో తొంభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లతో బీసీసీఎల్ రిఫైనరీ ఒప్పందం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులకు శ్రీకారం. ఇప్పటికే నలభై రెండు చోట్ల పనులు ప్రారంభం. దీనివల్ల ఎంతోమంది యువతకు ఉద్యోగాలు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. దానిలో భాగంగా మన పాడేరు నియోజకవర్గంలో కూడా తొందరలోనే ఎంఎస్ఎంఈ పార్కు కూడా రాబోతోంది. ఇక్కడ యువత కూడా చదువుకున్న వాళ్ళకి అవకాశాలు కల కల్పించబోతున్నాం. ఉచిత ఇసుక పాలసీ ద్వారా నిర్మాణ రంగానికి ఊతం. గతంలో ఇల్లు కట్టుకోవాలన్నా భవన నిర్మాణ కార్మికులు కానీ కాంట్రాక్టర్లు కానీ ఎంతో శ్రమ పడేవారు. రేటు పెట్టి కనీసం బంగారమైన కొనేవాళ్ళం కానీ ఇసుకను కొనలేని పరిస్థితి ఉండేది గత ప్రభుత్వంలో. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి పేదవాడు కూడా ఇల్లు నిర్మాణం చేసుకోవాలన్న ఒక దృక్పథంతో ఇసుకని ఉచితం చేస్తూ ఈరోజు ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకోవడం వలన ఇప్పుడు కారు కార్మికులు కానీ భవన కార్మికులు కానీ కాంట్రాక్టులు కానీ ప్రతి పేదవాడు కూడా ఏదైతే ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఇల్లులు కానీ బాత్రూమ్లు కానీ అన్నీ కూడా ఈరోజు చాలా స్వేచ్ఛగా ఈరోజు ఉచిత ఇసుక ఉండడం వలన చాలా నిర్మాణం చేసుకునే పరిస్థితి ఉంది. అలాగే రైతులకు మళ్ళీ తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ పరికరాల పంపిణీ పథకం ప్రారంభం.